షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. christmas శుభములు కూడా తెలియజేస్తూ ఉన్నాను. వైద్యుడిగా ఉండి రక్షించబడినటువంటి లూకా క్రీస్తు జన్మను గురించి బహు చక్కగా విశదీకరించాడు. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ వచనం ఎవరు చదివితే వారి కొరకు ఆయన జన్మించి ఉన్నాడు. ప్రభువైన క్రీస్తు అనేటువంటి పదాన్ని మనం చాలా చక్కగా అర్థం చేసుకోవాలి. ప్రభువు అనేటువంటి మాట అందరికీ వాడకూడదండి. ఆయన క్రీస్తు, అభిషిక్తుడు, మెస్సియా, రక్షకుడుగా జన్మించి ఉన్నాడు. చాలామంది తప్పు చేస్తే శిక్షించటానికి ముందుంటారండి. నెపములు వేయటమే కాదు, తను అనుకున్న పంతం జరిగించాలని చూడాలని, అది త్వరగా జరగాలని చూస్తూ ఉంటారు. మెస్సియా అభిషిక్తుడు లోకములో పసిబాలుడుగా పుట్టడానికి పెద్ద మర్మమేమీ లేదు. కానీ ఏ ఒక్కరూ నశించుట దేవునికి ఇష్టం లేదు. కొందరు అన్నట్లుగా దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయటానికి రాలేదండి ఆయన. దుష్టుడు తన దుష్టత్వం చేత ఏమాత్రము నాశనం అగుట నాకు ఇష్టం లేదు అంటున్నాడు దేవుడు. వారు మార్పు చెందాలని, దేవుని తట్టు తిరగాలని దేవుడు కోరుతున్నాడు. పసిబాలుడు కాదు పరమాత్ముడని ఎంతమంది గ్రహిస్తున్నారు? వృద్ధాప్యంలో ఉన్నటువంటి సుమెయోనైతే, నాథా సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అని పలికాడు. ఆ పసిబాలుల్లో నాథుణ్ణి చూశాడు, దేవుణ్ణి చూశాడు ఆయన. గ్రహించండి ప్రియులారా, ఈ christmas పర్వదినాన క్రీస్తుని ఎందుకు ఆరాధించాలో అర్థమవుతుందా? నిన్ను రక్షించటానికి ఈ భూమి మీద నరావతారిగా వచ్చాడు ఆయన. నేను రక్షించబడ్డాను, నాకు అక్కర్లేదు అంటున్నావేమో. ఆయనే సమస్తమునకు ఆధారం. లోకరక్షకుని భూమి మీద అడుగు పెట్టేటువంటి ఆ వేళ విశేషం ఉంది చూశారు. పుడమి పులకించిందండి. అనేకుల కలవరాలు కరిగిపోయిన రోజది. కృంగదీస్తున్నటువంటి దుఃఖములు విడుదలైనటువంటి రోజది.
మహా సంతోషకరమైన సువర్తమానం అందినటువంటి రోజు. ఆయన జన్మించిన నాటి నుండి నేటి వరకు కూడా రక్షణ కార్యం జరుగుతూనే ఉంది. అనేకులు పాపముల నుంచి విడిపించబడుతున్నారు. అనేకులు ఆదర్శప్రాయులుగా జీవిస్తున్నారు. మరి శుభవార్తే కదా ఇది నిజంగా. ఆయన ప్రభువైన క్రీస్తు. మామూలుగా క్రీస్తు అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఉండొచ్చు, ఈయన ప్రభువైన క్రీస్తు, ఉన్నవాడు. యెహోవా అంటే అర్థము ఉన్నవాడు. ఆయన ప్రభువు, అద్వితీయుడు, సత్యదేవుడు. ఆయన ఎరుగుట నిత్యజీవమండి. మనల్ని నిత్యము జీవింప చేయటానికే ఆయన మనిషిగా వచ్చి జీవించి చూపించాడు. ఎంత గొప్ప ఆనందకరమైన విషయం ఇది. ప్రభునందు ప్రియులారా, మరొకసారి మీకు మనవి చేస్తున్నాను, ఆయన అందరికీ రక్షకుడు, అందరికీ ప్రభువు, అందరికీ ఉపకారి. ఈ సంతోషం అందరికీ పంచుతున్నాడు. కొందరు త్రోసివేయచ్చేమో కానీ నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అవుతుంది. christmas అనగా క్రీస్తుని ఆరాధించుట. ఎందరు ఆరాధిస్తారో అందరూ ఆశీర్వదించబడతారు. త్రోసివేయబడిన వారిని సైతం కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే శత్రువుని సైతం ప్రేమించే గుణమైంది. శత్రువు కోసం ప్రాణమిచ్చినవాడు. ఆ లోక రక్షకుణ్ణి ఆహ్వానించటం తప్ప మనం ఏమి చేయగలం? మన హృదయాల్లో కొలువుండమని కరుణామయుని వేడుకొనుట తప్ప మనం ఏమి చేయగలం? ఆయన ప్రభు అయిన క్రీస్తు, మన జీవితాలకు ప్రభువు ఆయన, మన జన్మ ధన్యకరంగా మార్చేటువంటి ప్రభువు ఆయన. అట్టి ప్రభువుని మనసారా స్తుతిస్తూ, ముదమారా వేడుకుంటూ, ఆయనను ఆరాధిస్తూ ఆనందించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.